Gitamadhurimalu. ఆత్మ అకర్త అభోక్త. మనలో రెండు అంశాలు ఉంటాయి, అవి ఆత్మ అనాత్మ అని కృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో శ్లోకాలు పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు చెప్పుకొస్తున్నాడు. ఆత్మ ఆరు లక్షణాలను వివరిస్తున్నాడు. ఇవి ఉపనిషత్తుల సారంగా చూస్తున్నాం మనం. ఆ ఆరు లక్షణాలు ఆత్మ నిత్యం, ఆత్మ సత్యం, ఆత్మ అప్రమేయం, ఆత్మ సర్వవ్యాపకం, ఆత్మ అకర్త భోక్త, ఆత్మ నిర్వికారం. ఈ ఆరు లక్షణాల్లో ఇక్కడ మనం ఆత్మ అకర్త అభోక్త చూద్దాము. దానికి శ్లోకం పంతొమ్మిది. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. కఠోపనిషత్తులో కూడా ఇంచుమించు ఇదే మంత్రం ఉంది. హంతా చేత్ మన్యతే హంతుం హత చేత్ మన్యత హతం అని వచ్చి రెండో లైన్ అలాగే వస్తుంది. అంటే ఉభౌ తౌ న విజానీతః నాయం హంతిన హన్యతే అని వస్తుంది. ఈ శ్లోకం ఆత్మ అకర్త అభోక్త అనే అంశాన్ని వివరిస్తుంది. అకర్త అంటే కర్మ చేయదు, అభోక్త అంటే కర్మ ఫలాన్ని అనుభవించదు. అంటే ఆకాశంలాగా ఏ వ్యవహారము నడపదు. ఆకాశంలో కూర్చుంటాం మనం, కానీ ఆకాశం గురువు కాదు, వినే శిష్యులు కాదు, శిష్యులు వాడే కలము కాదు, పుస్తకము కాదు. అది ఏ కార్యక్రమంలోనూ పాలు పంచుకోదు. కానీ ఆకాశం లేకుండా ఏ వ్యవహారము కొనసాగదు. దానికి ఇంకొక ఉదాహరణ సినిమా తెర. తెర మీద నటీనటులను చూస్తాం, యుద్ధం జరుగుతుంది, సంగీత నృత్యాలు అవుతాయి, వాన కురుస్తుంది, ఏం జరిగినా తెర అందులో పాలు పంచుకోదు. తెర ప్రమేయం లేనప్పుడు తెరను తీసేద్దామా? తెరను తీసేస్తే సినిమా నడవలేదు. అందువల్ల ఆత్మ ఏ వ్యవహారంలోనూ పాలు పంచుకోదు. అందువల్ల ఆత్మ అకర్త అభోక్త. ఈ భావనను కృష్ణ పరమాత్మ పరోక్షంగా చెప్తున్నాడు. ఆత్మ అకర్త అని చెప్పాలనుకుంటున్నాడు. అంటే ఏమిటి? ఆత్మ ఏ పని చేయదు. ఏ పని అంటే ఎవరిని చంపదు అనే ఉదాహరణ ఇస్తున్నాడు. అలాగే ఆత్మ అభోక్త అంటే ఆత్మను ఎవరు చంపలేరు. అంటే ఆత్మ ఎవరిని చంపలేదు, ఆత్మను ఎవరు చంపలేరు. ఈ భావనను చెప్పాలనుకుంటున్నాడు. కానీ దాని తనదైన శైలిలో వర్ణిస్తున్నాడు. ఆత్మ చంపుతుంది, చంపబడుతుంది అని ఎవరైనా అంటే వారు పొరపాటు పడుతున్నారు. ఆత్మ చంపేది కాదు, చంపబడేది కాదు అంటున్నాడు.
యహ హంతారం వేత్తి, ఎవరైనా ఆత్మ చంపుతుంది అనుకుంటే, అంటే ఆత్మకర్త అనుకుంటే, యశ్చైనం హతం మన్యతే, ఎవరైనా ఆత్మ చంపబడుతుంది అనుకుంటే, అంటే ఆత్మ భోక్త అనుకుంటే, ఉభౌ తౌ న విజానీతః, ఇద్దరికీ సత్యం తెలియదు, ఇద్దరూ పొరపాటు పడుతున్నారు, ఇద్దరూ తప్పు అయితే ఏది నిజం? నాయం హంతి న హన్యతే, అయం ఆత్మ న హంతి అంటే ఆత్మ ఎవరిని చంపదు. నిజానికి ఆత్మ ఎవరిని చంపదు అనే కన్నా ఎవరిని చంపలేదు అనాలి. ఆకాశం దేనైనా నాశనం చేయగలదా? లేదు. పంచభూతాల తక్కిన నాలుగు వాయువు, అగ్ని, నీరు, పృథ్వీ నాశనం చేస్తాయి, కానీ ఆకాశం చెయ్యదు. అయం అంటే ఆత్మ. అదే విధంగా ఆత్మ ఎవరిని చంపదు, చంపలేదు. నా హన్యతే, చంపబడలేదు కూడా. ఆత్మ అకర్త అభోక్త అంటే ఆత్మ కర్మ చేయదు, కర్మ చేయదు కాబట్టి కర్మ వల్ల వచ్చే కర్మ ఫలాన్ని కూడా అనుభవించదు. అంటే ఆత్మకు పుణ్యపాపాలు అంటవు. అంటే ఆత్మకు సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలు అంటవు. అందువల్ల సుఖ దుఃఖాలు అంటవు. సుఖ దుఃఖాలు కర్మఫలం. పుణ్యకర్మ ఫలం సుఖం అయితే పాపకర్మ ఫలం దుఃఖం. ఆత్మకు కర్మఫలం అంటదు కాబట్టి సుఖ దుఃఖాలకు అతీతం. ఆత్మకు పునర్జన్మ కూడా లేదు. ఆత్మకు పుట్టుగా ఉంటే కదా మరణం పునర్జన్మలు ఉండేది. మరైతే మనం కర్మలు, యజ్ఞాలు, శ్రాద్ధ కర్మలు, తర్పణాల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే అవన్నీ సూక్ష్మ శరీరానికి చెందుతాయి. సూక్ష్మ శరీరమే ఒక లోకం నుంచి ఇంకో లోకానికి ప్రయాణిస్తుంది. సూక్ష్మ శరీరానికి పునర్జన్మ ఉంది. అందువల్ల శ్రాద్ధ కర్మలు చేయాలి, తర్పణాలు వదలాలి. కానీ జ్ఞానికి ప్రయాణం లేదు, పునర్జన్మ లేదు, అతనికి శ్రాద్ధ కర్మలు లేవు. జ్ఞానికి సమారాధన చేస్తాం. ఆ రోజు ఆ మహాత్ముణ్ణి తలుచుకుంటాం, ఆయన దీవెనలు కోరుతాం. అందువల్ల ఆత్మకు పునర్జన్మ లేదు. ఈ ఉపసిద్ధాంతాలన్నింటినీ కృష్ణ పరమాత్మ ముందు ముందు చెప్తాడు. అందువల్ల ఇక్కడ మనం చూసిన అంశం ఆత్మ అకర్త అభోక్త.